డొక్కపుతున్నాయి లేతున్నాయి నా మీద కొత్త డొక్కపుతున్నాయి లేతున్నాయి నా మీద కొత్త. అమ్మాయి ఎవరు చూసా? ఎవరు చూసా?
ఆగు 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 ఆగు
ఎవరు చూసా? అమ్మాయి ఎవరు చూసా? ఎవరు చూసా?
ఆగు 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 ఆగు.
ఎవరు చూసా?
మీ ఇద్దరు ఏమన్నారు రాత్రి?
ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఇది డబ్బు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు,
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఇది డబ్బు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు.
అరే
రాత్రి దొంగతనం చేసింది ఎవరు లడ్డుని?
మేము తీసుకొచ్చామా?
మాకేం లడ్డు అసలు ఏమి కథ ఏంది నువ్వేంది?
ఇవన్నీ వద్దు, పిల్ల చూసింది రాత్రి మీరు తీసుకురావడం.
ఏ పిల్ల?
రాత్రి 12 గంటలకి ముసుగులేసుకొచ్చారంటగా.
ఆ పిల్ల ఆ పిల్ల చూసిందా నువ్వు చూసేవరా? మేము లడ్డు తేటం.
ఇవన్నీ కాదు, 10 మంది పిల్లలు ఉండరు అక్కడ, వాళ్ళు చూసే లడ్డు తీసుకురావడం మీరు.
ఏ ఊరుకా, మేమేం తెచ్చాం?
యో ఇద్దరు ముసలి వాళ్ళు ముసుగేసుకొచ్చారంటే ఎవరు
యాదవ యాదవ యాదవ
ఎవరు మేము తీసుకొచ్చావా?
తీసుకొచ్చింది?
మేము తీసుకొచ్చావా?
మాకేం తెలుసురా ఏ లడ్డు ఏ లడ్డు?
మర్యాదకి ఇస్తేనే ఇప్పుడు ఇప్పుడు ఇస్తేనే పడేస్తాం వినాయకుడిని, అర్థమైందా?
ఊరుగా పోరా. ఏ ఇచ్చే పడేసేంద్రా? మాకేం తెలుసురా నీ లడ్డు?
అసలు మేము తీసుకొచ్చాము చూసావా?
లడ్డు మాకేం తెలుసురా యాదవ?
ఊరేగింపు జరుగుతుంది,
మీరు చూసారా?
జరిగితే మమ్మల్ని ఏం చేయమంట?
లడ్డు అని ఎన్ని కేజీలు?
ఏ 20 కేజీలు లడ్డు ఏంద్రా?
20 కేజీలు లడ్డు ఏం చేసుకుంటారు మీరు?
మాకేం తెలుసురా లడ్డు?
ఆయన లడ్డు నూకేదేంది?
ఏ ఊరుకో లడ్డు. ఏ బా ఎవరు లడ్డు అంటావు?
మీ ఇద్దరు తప్పితే ఎవరు నూకుతారు? ముసలి
ఎవరు?
ఎవరు మాకేం పని?
వాళ్ళు ఎవరు ఉన్నారు మన పంచాయతీలో?
మేము
మాకేం పని లడ్డు అంటున్నాడు? మాకేం మనిషి ఎవడు?
గొట్టకాడు కూర్చోడు మేము.
మనిషినా అసలు నువ్వా?
నువ్వు మనిషి ఉంటా అసలు?
మనిషినా?
నువ్వు మనిషి. మేము ఎత్తుకొస్తామా?
ఎందుకు
మేము ఎత్తుకొస్తాం లడ్డు.
లడ్డు కావాలని చెప్పిస్తా నేను,
ఏ మాకెందుకు లడ్డు? మేము ఎత్తుకొస్తాం లడ్డు.
లడ్డు కావాలని చెప్పిస్తా నేను.
ఏ మాకెందుకు లడ్డు? నీ లడ్డు పాడుకొని ఎవడు మా పాట ఎత్తే పాడుకోండి.
ఇప్పుడు పాట వేస్తున్నారు అక్కడ, లడ్డు పాట. ఏ లడ్డు ఇస్తేనే పాట జరిగితేనే పడేయాలి.
కొనుక్కొచ్చుకోవా, కొనుక్కొచ్చుకో లడ్డు.
ఎవరు?
ఎవడు దిగ్గలేడు, ఎవడు నడుతున్నావు?
మీరు తీసుకురాలేదా?
మాకేం తెలుసు పోరా.
రాత్రి 12 గంటలకి ఏమన్నారు?
మేము మేము కొడుకు.
మీ ఇద్దరు ఏమన్నారు రాత్రి?
ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా?
ఏంటి పంచాయతీ లడ్డు తీసుకొచ్చింది ఎవరు మరి?
ఏడుంటారు రా మంచం మీద?
ఎవరు? మేము తీసుకొచ్చామా?
ఎవడు మాకేం తెలుసురా పంచాయతీ లడ్డు?
ఇద్దరు ముసలోళ్ళు వీకలాగా ఉన్నారు, సీసీ కెమెరాలో పడ్డారు
మీరు చూసారా? మీరు చూసారా?
ఇంకా అయ్యోరా సీసీ కెమెరా సరిగ్గా చూడరా యాదవా.
బాబాయ్.
చూసుకో బాబు, చూసుకో.
తాట తీస్తా చదువుతున్నా, వస్తారు ఇప్పుడు అందరూ.
ఏదో నువ్వు తెస్తా తోట ఎందుకురా?
రా
ఎందుకు తోట తీసేదే ఎందుకు?
లడ్డీ అని బాబాయ్.
ఏ మాకేం తెలుసురా లడ్డు?
యో 20 కేజీలు లడ్డు ఏం చేసుకుంటారు మీరు?
ఏ బా ఏ 20 కేజీలు ఏంద్రా? మాకేం తెలుసురా లడ్డు అంటే?
ఇప్పుడు 10 లక్షలు పాట పాతుంది అది.
పాడుకొని పాడుతూ మాకు.
10 లక్షలు కాదు 20 లక్షలు పాడుకో, మాకేం పని రా లడ్డు?
సరే తీసేసి లడ్డు ఇస్తేనే ఇప్పుడు వినాయకుని పడేయాల,
ఏ బా
ఎవరు తీసుకొచ్చారు?
పడే తెచ్చుకో,
లేకపోతే ఊరికి అరిష్టం.
ఎవరు తీసుకొచ్చాడు?
కొనుక్కొచ్చుకో కొనుక్కొచ్చుకోరా.
మీ ఇద్దరు రాలేదా?
మేము రాలా.
రా, నువ్వు తీసావని చదువుతున్నారు,
మాకేం తెలుసురా? మాకేం తెలుసురా యాదవ?
ఎవరు?
మీరు తీసారని చదువుతున్నారు.
ఎవడురా ఎవడు?
రండి పంచాయతీలో రండి.
మేము రాం, మేము రాం, మేము తీయలేదు, మాకేం తెలుసు పోరా ఈ లడ్డు.
చెప్పేదిను వచ్చి పంచాయతీలోకి వచ్చి లడ్డు తీసారు వాళ్ళు చెప్పండి పెద్దలకి.
వీడు అన్ని వేసాలు, వీడు అన్ని వేసాలు, అబద్ధాలు అన్ని వేసాలు.
మాకే అవసరం, మాకు చెప్పాలని.
లడ్డు ఎవడు తెంగుతాడు రా యాదవ?
ఓ కాదు, లడ్డుతో ఏమవసరం, లడ్డుతో ఏమవసరం?
లడ్డు చేయరే బా. ఏ మాకేం పని రా?
ఇద్దరు ముసలు మీరే, మీ
ఎవరు?
ఏ మాకేం తెలుసురా?
ఇద్దరు ముసలు మీరు
మేము
మాకేం తెలుసురా? ఏ బా బా ఏ మేము రాం రా,
మర్యాద పంచాయతీలో రాండి ముందు. మీరు నువ్వు ఏడకి వెళ్తావు,
మాయరాపా మేరాపా
మేము రాం, మేము రాం, మేము గొడ్డురా, మేము గొడ్డు కాడికి వెళ్ళాలి బా.
ఎందుకు వెళ్తున్నా? చెప్పేది నేను. లడ్డు ఏం చేశారు, తిన్నారా?
లడ్డు
మేము తీసుకోవాలా? మేము తీసుకోవాలా?
అసలు చెప్పు, నేను కొనితే 50 కేజీ లడ్డు కొనిస్తా మీకు.
మేము తీసుకోవాలా? మాకు ఎందుకు?
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఇది డబ్బు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు,
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఇది డబ్బు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు.
ఏంద్ర లడ్డు?
అయినా ఆయన చేతిలో లడ్డు ఎందుకు తీసుకొచ్చావు నువ్వు?
మేము ఎందుకు వస్తాంద్రా? ఏ మాకేంద్ర దాని చేతిలో లడ్డు, నీ చేతిలో లడ్డు.
కాదు, మేము పాటలు వేసుకోవద్దా, పాటలు పాడొద్దా?
వేసుకో వేసుకో వేసుకో. అరే నీకు సిగ్గు ఉండాలిరా, మాకేం పని రా?
కూడా మనిషికి తీసుకున్నందుకు వచ్చి లడ్డుతో ఏం అవసరం నీకు?
చే ఈడెవడు మన పడతాడు.
మర్యాద చదువుతున్నా, ఈ కట్టిది ముందు చెప్పి మాట్లాడు.
ఏ ఏంద్రా ఏంద్రా ఏంది?
మాట్లాడా నువ్వు వెళ్దాంపా పంచాయతీలో చేతిలో అని చెప్పా.
ఏడకే ఏడకి వెళ్ళేది? ఎడక రావాలంటే ఇది చేస్తే మేము రావాలా? ఎలా మర్యాద ఉండదు.
ఇగో ఇగో ముసలాయనా,
ఏ
ఏంది తీలేదు, మేము తీలా.
మీరు తీలేదా? మీ ఇద్దరు తీలేదా?
మాకేమైనా తెలుసా? తెలుసట్రా అమ్మాయి ఎవడు చూసా? ఎవడు చూసా?
ఆగు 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 ఆగు
ఎవడు చూసా? అమ్మాయి ఎవడు చూసా? ఎవడు చూసా?
ఆగు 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 ఆగు.
ఎవడు చూసా?
ఏ పిల్లని పిల్లని దొరుకున్నా నువ్వు?
ఎవడు అమ్మాయి? ఎవడు చూసారా? ఎవడు చూసారా? ఎవడు పిల్లేంద్రా? ఏది అమ్మాయి?
ఆగు చెప్పేది నువ్వు.
మేము చూసా, మమ్మల్ని చూసా.
ఎవరు అనుకున్నా పిల్ల? ఎవరు?
ఎవరు
ఎవరైతే మనుషులు కూర్చోతే ఎవరైతారా?
మునుసు కూతురు. ఏ ఎవరు ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే
ఆ లడ్డు కాలే, ఆ లడ్డు స్పాన్సర్ ఇచ్చింది వాళ్ళే.
వాళ్ళిస్తే నువ్వు దెంకొని అమ్ముకు దెంగేవేమో.
నువ్వు ఆ పిల్లని దొరుకుంది ఎందుకు? ఇవన్నీ మాకు అవసరం.
ఎవరుగా నువ్వు అమ్ముకుని దెంగేసి మమ్మల్ని నడుస్తావేంద్రా?
మర్యాదగా లడ్డు నువ్వు తీయలేదా?
మేము తీలా, నువ్వు అమ్ముకున్నావేమో. ఏ పోరా ఈడు, ఎవడు ఈడు?
ఎవరు ఈయన అసలు లడ్డు తీసుకునేది
ఏ పోరా, మేము తీసుకునేంద్రా?
మేము తీసుకెళ్ళ
సిగ్గుడాల మొఖానికి.
ఎవరు నీకు సిగ్గు ఉండాలిరా?
కాదు, తెల్లగట్లు వచ్చి లడ్డు తీసుకెళ్తారు మీ ఇద్దరు కలిసా?
ఎదవలారా, ఎదవ ఎదవేసా.
మేము తీసుకెళ్ళామా?
మాకేం తెలుసురా? మాకేం తెలుసురా? మమ్మల్ని అంటావు ఎవరు ఎదవనాయాల?
మేము తీసుకెళ్ళామా?
ఏంది
మేము తీసుకెళ్ళడ్డా?
మేము తీసుకెళ్ళామంటావు?
మీకు కావాలంటే 50 కేజీ లడ్డు ఇప్పిస్తాను నేను పంచాయతీలో.
మాకెందుకు 50 కేజీలు?
ఏ ఎవరికి ఇస్తావురా?
ఎవరు చెప్పను, ఏడబెట్టితే చెప్పండి.
ఎవరికి ఇస్తా? ఎవరికి ఇస్తా? మేము దొంగలా కనపడతామా?
మాకు తెలీదు, మేము దొంగలమా?
మేము దొంగలమా?
ఎంత అనవసరం?
నీ లడ్డేమో దెంగామా?
మీరు ఎందుకు వచ్చారు పంచాయతీలోకి?
ఏ మాకే తెలుసు, మేము రాలేదు, మాకు తెలీదు.
దొంగలు కాదు, మునుసు మునుసు పని అని చెప్పి మన లడ్డు తీసుకొస్తాకు వచ్చారు మీరా?
ఏబా ఏ మునుసూపురా, ఏ మునుసూపు మాకెందుకురా?
మేము రాలా, మేము రాలా.
మేము ఎందుకు వచ్చారు లడ్డు కాసు?
ఎవరు తెచ్చి
మాకేం పనిరా?
ఇప్పుడు వినాయకుని తీయొద్దు మేమా?
తీసుకో తీసుకో.
తీసుకో,
మీరు లడ్డు ఇత్తంది ఎత్తాం మేము,
ఏ మేమైతే మామూలు ఆడతావు ఎవడు? తీసుకో.
మీరు లడ్డు ఇత్తంది ఎత్తాం మేము.
ఏ మేమైతే మామూలు ఆడతావు ఎవడు? లడ్డు అంటావు ఎవడు?
సరే ఓ పని చేయండి, ఓ పని చేయండి.
దొంగ నాయాలు.
మీరు తీరేదా?
ఏం దొంగ ఏంద్రా?
మీరు తీరేదా?
మేము తీయలేదా?
మేము తీరా.
మీ మీదకి వచ్చింది,
ఎవరు
ఎవరాడు?
మీ మీదకే
ఎవరు
మా మీదకి వచ్చింది
20 కేజీ లడ్డు తేండి పోనీ తొందరగా.
మా మీద పెడితే? ఏ తెచ్చుకో.
నేను ఎవరు చెప్పను, మళ్ళీ ఎత్తుకెళ్ళి ఆ చేతులు.
ఏ ఏంది నువ్వు చెప్పేది ఏంద్రా? మేము చేస్తాగా చెప్పేది. మేము చేసేది.
ఇప్పుడు మీ మీదకి వచ్చింది అంతా లడ్డు, మీ ఇద్దరే ముసలు తీసుకెళ్ళింది నేను చదువుతుంది.
ఏ ఎవరు మా మీదకి వచ్చిందా? మా మీదకి వస్తాను ఎవడు? ఈడు చెప్తాం మా మీదకి వస్తాడంటే మా దగ్గరికి వస్తాడు పోరా.
మీరు తీసుకెళ్ళి అన్నారుగా.
ఏ డొక్కలు పుడుతున్నాయి లేతున్నాయి. నా మీదకి వస్తా డొక్కలు పుడుతున్నాయి లేతున్నాయి. నా మీదకి వస్తా. మాకేం పని నీ లడ్డు?
సరే ఓ పని చేస్తా, సగం నేను డబ్బులు వేస్తాను లడ్డుకి, మీరు సగం ఇవ్వండి.
చేత మాకు అవసరం, మాకు అవసరం వేయాలని మాకు అవసరం.
ఎవరు నీ మాట? ఎవరు నీ మాట? ఎవరు నీ మాటవురా?
ఇప్పుడు మీ మీదకి వచ్చిందిగా, ఇప్పుడు లడ్డు పోతే ఆ వినాయకుని పడేయరుగా.
ఎవడు మా మీదకి వచ్చేది? ఎవడు మా మీదకి వచ్చేది? గుద్ద బాగా కొడుతు మోకుండా నేను.
ఊరు మొత్తం వస్తారేఖ ఊరు.
ఎవరు రామను?
తీసు రమ్మను, రమ్మను.
ఇగో
ఏ రామరా, ఏ పో రామరా పో.
ఏది ఏ చెప్తుంది?
ఏంది
ఏ
ఏ చెప్తుంది?
ఏంది నువ్వేంది?
ఏరి నీ తల్లంగా, ఏ తల్లంగా. ఎవరు లడ్డు మా మీదకి వస్తా?
ఏ చెప్తుంది?
ఎవరు నీ లడ్డు నీరంతా
అటు కాదు, సిగ్గుంది అసలు మనిషి అన్న సిగ్గు ఉండాలి కొంచెం.
ఏ చిక్కు?
ఎందుకురా?
లడ్డు ఎందుకు తీసుకొచ్చారు మీరు?
ఏ చిక్కు?
ఎందుకు చెప్పు? మాకేం పనిరా నీ లడ్డు తెస్తానికి?
మేము చాలా నీళ్ళు
ఏ బారా, ఏ బా, ఎవరు ఏనా చేతులు మాకేం వస్తారు?
వినాయక చేతులు లడ్డు తీసుకొచ్చారంట మీరు.
ఏ నాకు దగ్గరికి మేము ఎందుకు వస్తాం?
మీరు తీసుకురాలేదుగా.
మేము చాలా
వెళ్దాం పండు అయితే
మేము ఎందుకురా బా?
ఏడకొచ్చేది?
వెళ్దాం పా పంచాయతీ ఇక్కడ చెప్పండి వచ్చి.
కొంచెం
మేము రామురా.
ఇగో మాట చెప్పేదండి, ఒక మొత్తం నలుగురు ఉండాలంట ముసలోళ్ళు మన పంచాయతీలో.
ఏ
ఉంటారు.
మీకులాగా నలుగురు, మొత్తం నలుగురు వచ్చి ఇద్దరు వచ్చారు. మీ ఇద్దరు కూడా రండి.
మేము మాకు అవసరం
మేము రామురా,
మీ
రావాలని
మేము రాము, మాకు అవసరం లేదు.
ఇద్దరే తీసుకొచ్చింది లడ్డుని చదువుతున్నా.
ఏ పోరా,
మేము చాలా.
ఏయ్ మీ ఇద్దరు ఇంటికి పంచుతానంట లడ్డుని.
ఏ పోరా యాదవ. ఏ ఎవరు మా ఊర్లో ఆడోడు పంచుకున్నా, ఆడు పడేసుకుంటే పంచుకున్నారా?
నేను మీ ఊర్లో పంచారంటగా, మీరు పంచారంట లడ్డు. అట్ట పడేలా మీరు నూక్కొచ్చి లడ్డు
మాకేం పనిరా? మమ్మల్ని అడుగుతారా?
మేము నూకరాలా?
మేము కొనుక్కొచ్చామని చెప్పేసి.
ఏ మేమేం నువ్వు కూడా అలా మాకు సంబంధం లేదు
మేము నూకరాలా?
నీ పుట్టినరోజు పంచా, నీ పుట్టినరోజు పంచా,
అసలు. మమ్మల్ని మేము పుట్టినరోజు నీకు చెప్పలేదా? మేము పుట్టినరోజు నీకు చెప్పలేదా?
మరి పంచాడు లడ్డు.
ఆడోడు బొమ్మ పడేసుకుంటే ఆడు పంచుకున్నారు కావాలి, మమ్మల్ని ఎడుతున్నారు.
ఏ ఇప్పుడు మీరు లడ్డు తీయలేదా?
నీ తీలా నేను రాను.
అయితే ఊరు ఆడికి వెళ్దారా, మున్సిపల్ కాడికి వెళ్దాం రావాయా బాబు నువ్వు.
ఏ రాను పో. ఏ మనసు రాడు, ఏ మనసు దగ్గర
మనసు ఎవడు?
ఇగో
ఎవడు?
రావాలి?
పెద్దయినా
ఏది
ఏ
మీసాలు గుండు చీరిపెత్త చదువుతుంది మీకు
ఏది ఏది
ఏం చూపిస్తా
గుండు గీరెత్తం ఇద్దరికి.
నువ్వా?
నువ్వా? నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దంట్రా.
ఇప్పుడు ఆల్రెడీ మీరని ప్రూవ్ అయ్యింది రండి,
ఏ పోరా నువ్వు యాదవేశాలు వేసుకుంటా వస్తావు పోరా.
ఇప్పుడు పోలీసులు కూడా వస్తారు.
రాని రాని
రాని పోలీసులు ఏం చేస్తారండి?
అర్థమైందా? మీకు కచేరీ ఉంది,
పోలీసు వస్తే నీ వస్తే ఏబా
ఏం చేస్తారు పోలీసులు?
కచేరీ. అర్థమైందా?
ఏం చేస్తారా? ఏం చేస్తారా పోలీసులు?
మీరు వస్తారు.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
లడ్డు తీసా, లడ్డు ఎందుకు తీసి చెప్పు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
అదే
నువ్వు చూసావా? నువ్వు చూసావంట్రా లడ్డు తీయటం నువ్వు చూసా?
కాదు, ముసలోళ్ళు ఇద్దరంటే ఎవరున్నారు ఇంకా?
ఏ
ఎవరు లేరా?
ముసలోళ్ళు ఊర్లో ముసలోళ్ళు ఉండరా?
ఊర్లో ఎవరు లేరా?
ఊర్లో ముసలోళ్ళు లేరా?
ఊర్లో ఎవరు లేరా?
వాళ్ళు ఎవరు కాదు, మీ మీద చదువుతున్నారు.
ముసలోళ్ళు ఉంటావా?
మీ ఇద్దరే తీసుకొచ్చారు
ఎవడాడు మామే చేస్తున్నారు?
ఎవరు
లడ్డుని.
తీసుకురాపో, ఎవడో తీసుకురాపో,
తీసుకురాపో, ఎవరు తీసుకురాపో,
కాదు,
ఎవడు?
ఎవరు తీసుకురా? మా మీద మాకు అవసరం.
ముసుగేసుకొచ్చారా? ఇయ్యనా ఇయ్యనా కండవలో ముసుగేసుకుని కండలు ఇయ్యనా?
ఏ మాకేం పనిరా? అరే మాకేం పనిరా లడ్డూలు తీస్తాను.
నువ్వే తీసుంటావు లడ్డు, మీ ముసలోళ్ళు లేపుకొచ్చి.
నువ్వు చూసావా? నువ్వు చూసా? నువ్వు చూసా?
మజాక్ చేస్తున్నావు.
నువ్వే తీసావు నువ్వు.
ఏ నేను తీయలేపా.
కాదు రండి, డబ్బులు ఇవ్వండి,
ఏపో
యాడికి
లడ్డు తీసుకొస్తాను.
ఏడకొచ్చాయి మేము రాంపో రాపో.
తీసుకొచ్చుకుపోయి కొనుక్కొచ్చుకుపోయి.
ఏ
నువ్వు అసలు నువ్వే ఆగు, నువ్వే
ఏ అలా
కర్రదులు,
ఆగు.
అలా
ఈయన గో,
ఏ కర్రదులు.
కర్ర పట్టుకుంటే
ఈయన తీసిన లడ్డుని
ఎవడు నువ్వు చూసా?
కర్ర పట్టుకుంటే
నువ్వు చూసా?
నువ్వు తీసి ఏడమ్మా
నేను తీసానా?
తీయరా
ఎవరికమ్మేను, ఎవరికమ్మేను, ఎవరికమ్మేను?
ఏం కొట్లే 20 కేజీ లడ్డు అడదాంపా,
మమ్మల్ని ఆడతాడు.
పో, వాడుకోపో,
పంచాయతీకి వెళ్దాంపా.
ఏ పో, నీ దిక్కున్నాక
వాడుకోపో,
అయినా అసలు అట్ట కాదు, అదిగో అట్టగా మనిషివేనా?
చెప్పుకోపో, నీ దిక్కున్నాక చెప్పుకో, మేము తినేది పో పో.
మనిషివే నువ్వు.
ఏ పోరా నువ్వు మనిషివే, పడేసుకో పడేసుకో.
మేము వినాయకుని పడేయొద్దా? పిల్లగా రకంగా డ్యాన్స్ వేసుకునే వాళ్ళు మొత్తం చెడగొట్టారు మీరు.
ఏ పిల్లకాయలు? ఈ పిల్లకాయలు వేసుకోమని మాకేం తెలుసురా?
కమ్మగాలు డ్యాన్స్ వేసుకుంటున్నారు అక్కడ వినాయకుడి కాడ. ఇప్పుడు పడేయాలి మేము.
ఏ మాకేం తెలుసు అనుకుంటారు లడ్డు?
పడేసుకో, తీసుకెళ్ళే, తీసుకెళ్ళి పడేసుకో.
మాకేం తెలుసు నీ లడ్డు?
యో ఇంకో ఎల్లమా చదువుతున్నా, నువ్వు వెళ్ళొద్దా?
ఏ ఏదిరా? ఏ మర్యాద కూడా దగ్గర ఏదో మేము లడ్డు ఇచ్చేదా?
ఎందుకు? లడ్డీ వెళ్తా, లడ్డు ఇస్తేనే వెళ్తా.
ఏడ తెచ్చిమంట?
కొనుక్కొచ్చుకో, కొట్టులో ఉండే, కొట్టులో
ఏడ తెచ్చిమంట?
ఏంది
ఉండారా,
లడ్డు ఏడ తెచ్చిమంట?
నీ తీసుకురాదా?
కొట్టులో ఉండే లడ్లు, లడ్లు కొట్టులో ఉండే మిఠాయి కొట్లు ఆడికెళ్ళి కొనుక్కొచ్చుకో లడ్డు.
కొనుక్కొచ్చుకుపోయి.
ఓ పని చేయండి, మేమేకి వచ్చిందిగా
నాకేం పనిరా?
మా మీదకి వచ్చిందా?
లడ్డు సగం డబ్బులు నాయి, సగం డబ్బులు మీ.
మా మీదకి వచ్చిందా?
ఎవరికి పనిరా? ఎవడు మా తీసుకున్నావా?
మేమేకి వచ్చిందిగా మరి.
ఏ మేము మా మీదకి వచ్చినట్టు చూద్దాం పో. ఎవడు ఎవడో తీసుకురాపో.
మీ ఇద్దరు రాత్రి వెళ్ళింది మీ ఇంటికాడ ఎంక్వైరీ చేసాం మేము, రాత్రి మీరు లేరంట.
ఏ బారా నువ్వు లేదంటే మేము మొన్న అనేక పనులు ఉంటారు మాకు, అనేక పనులు ఉంటాయి.
అదే అదే లడ్డు తీసుకొచ్చారు మీ ఇద్దరు కలిసి.
లడ్డు నువ్వు
పదండి పా
మేము
చూసా?
పా పా వెళ్దాం పా, మున్సిపు చేద్దాం పా పా వెళ్దాం పా.
నువ్వు చూసావా? ఏ మనసూపు మనసూపు కాడికి రాము, నీ కాడికి రాము
పో, చెప్పుకోపో.
పంచాయతీలో పెద్దలు అందరూ ఉన్నారు, మేము దేని చెప్పండి వచ్చి,
పోరా.
మాకు అవసరం చెప్పాలని, మాకు అవసరం,
లేదా తప్పు ఒప్పుకొని నా చెప్పండి.
ఎవడు నీ చెప్పేది ఏంద్రా? మేము తీసుకుంటే కదా నీ చేస్తాడుగా, మేము తీసుకో, మేము దొంగలమా?
మాకు అవసరం చెప్పాలని.
మీరు ఊర్లో పంచరా మీరా?
ఏ మేము దొంగలమా?
మేము పెంచలా, మేము పెంచలా.
లడ్డులు పంచరా మీరా?
నువ్వు చూసా? నువ్వు చూసావంటరా?
ఏంది మీ ఊరు చదువుతున్నాడు, మీరు లడ్డు పంచారా నిన్న?
నువ్వు చూసా? నేను బతాం. ఎవడాడు? ఓయ్ డొక్కల బుట్టలు అంపి కొడుకేమంటున్నావు మేము అన్నామంటే. ఎవడాడు?
మీరు లడ్డు పంచారా నిన్న?
ఓయ్ డొక్కల బుట్టలు అంపి కొడుకేమంటున్నావు మేము అన్నామంటే. ఎవడు నీడు దొంగ?
కాదు, మీరు అందరికి ఊరు మొత్తానికి
ఏంది
ఏ రారా
నేను కొనుక్కొచ్చాను పుట్టినరోజు మంచి అంట,
మేము పెంచామా?
ఈడితో
మేము పెంచామా?
నువ్వే మంచి అంటగా ఆ లడ్డుని
మేము పెంచామా?
ఎవడా?
కలిసి
మేము పుట్టినరోజు చేసేవాళ్ళు కనపడ్డా ఉంటారు నీకు? నీకు పుట్టినరోజు చేసేవాళ్ళు లాగా కనపడ్డామా?
మాకు అవసరం పుట్టు.
నువ్వు కాదు పైకి రావద్దుగా చదువుతున్నా.
కనపడ్డా ఉంటారా? ఏయ్ ఏయ్ ఏంద్రా?
ఇక లడ్డుగా అయిపోయాక
ఏం చేస్తావు?
ఏ ఏంది?
ఏం చేస్తా?
ఇప్పుడు దొరికిపోతారు మీరక.
ఏంది అయిపోయింది? ఏంద్రా అయిపోయిందా?
ఏం చేస్తావు?
అయిపోయింది ఏంది? ఏంద్రా అయిపోయిందా?
లడ్డీరా?
మాకేం పని లడ్డు?
లడ్డీవా? ఏడకి వెళ్తారు మీరు లడ్డీ కూడా?
ఏ మాకేం పని పో?
కొట్లాడికి వెళ్తాం.
ఏ మాకేం పని?
లడ్డీ కూడా ఏడకి వెళ్తారు?
ఏ లడ్డు ఇచ్చేది నీకు?
లడ్డు నీకు ఇయ్యాలి, మేము
మేము తెచ్చాం లడ్డు,
ఇక చదువుతున్నా ఇక
చేసుకొస్తేగా లడ్డు.
మేము తెచ్చాం లడ్డు.
పోలీసులు తెప్పిస్తాక కుక్కలు కూడా తీసుకొస్తా, వాసన
ఏయ్ ఏయ్ ఏయ్
తీసుకురాపో, తీసుకురాపో.
చూస్తాయి వచ్చి.
కుక్కలు నక్కలు తీసుకొచ్చుకోపో,
ఏయ్ ఏయ్ మర్యాదకు తెలియదు.
కుక్కలు తీసు నక్కలు తీసుకొచ్చుకోపోయి.
కట్టి పెడతాం ఎవడు ఏదో అనుకుంటాడు.
ఆగు, సరే నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
కట్టి పెడదాం తేడా ఏమనుకున్నావు?
ఇప్పుడు ఎస్ఐని తీసుకురాపోతే అప్పుడు అడుగు.
తీసుకొచ్చుకోబా, ఎస్ఐని తీసుకొస్తావు, తీసుకొచ్చుకోపో.
నువ్వు తీసి కొట్టు, నువ్వు చదువుతా.
మాకేం పని?
నువ్వు కొట్టు, దాంతో కొట్టు, పైపు తీసావుగా.
ఏం కట్టి పెడదాం ఏడ ఏమనుకున్నావు?
ఏ మా తెలీదు.
ఏడకి వెళ్తున్నాడు ఆయన? ఏడకి వెళ్తున్నాడు?
గుట్టలాడికి వెళ్తున్నాడు, గుట్టలాడికి.
ఏ మా తెలీదురా, మా ఏ ఏ పోరా
నువ్వు లడ్డు దొంగతనం చేసి ఏడకి వెళ్తావు నువ్వు?
ఎవడు?
యాదవా.
అవసరం తిప్పిస్తారు రా, 50 కేజీలు తిప్పిస్తారా లడ్డు నువ్వు మర్యాదగా?
ఏ ఏంది నువ్వు? ఏ పోరా.
ఏ
ఏ
చాలా.
ఏ.
చాలా.